National vascular day సందర్భంగా కిమ్స్-సన్‌షైన్ హాస్పిటల్ బేగంపేట్ ఆధ్వర్యంలో వాక్థాన్ మరియు అవగాహన సమావేశం నిర్వహించారు. Walk a mile to live with a smile అనే పేరుతో సంజీవయ్య పార్క్ నుంచి ప్రారంభమైన నడకను ఆసుపత్రి వైద్యులతో కలిసి ప్రముఖ సినీ నటుడు రాజీవ్ కనకాల జెండా ఊపి ప్రారంభించారు. సంజీవయ్య పార్క్, నెక్లెస్ రోడ్డు, పీవీ ఘాట్ నుంచి తిరిగి పార్క్ జరిగిన నడకలో పెద్ద సంఖ్యలో యువత యువకులు, వైద్య విద్యార్థులు, పలువురు వైద్యులు ఉత్సాహంగా పాల్గొన్నారు. భారతదేశంలో వాస్క్యులర్ వ్యాధుల భయంకర పరిస్థితి ఉన్నాయని వైద్యులు వెల్లడించారు. ప్రతి సంవత్సరం భారతదేశంలో సుమారు ఇరవై ఐదు వేల మంది వాస్క్యులర్ సమస్యల వల్ల చేతులు లేదా కాళ్లను కోల్పోతున్నారని పేర్కొన్నారు. ముఖ్యంగా మధుమేహం ఉన్న రోగులలో ఇది అధికంగా కనిపిస్తుందని, అయితే వీటిని త్వరితగతిన గుర్తించి సరైన వైద్య చర్యలు తీసుకుంటే ఎనభై శాతం వరకు యాంప్యుటేషన్లను నివారించవచ్చని తెలిపారు. చెయ్యి కాపాడండి, జీవితం కాపాడండి, యాంప్యుటేషన్లకు చెబుదాం వద్దని అనే సందేశాన్ని ప్రజల్లో విస్తృతంగా ప్రచారం చేయడం లక్ష్యంగా కృషి చేస్తున్న కిమ్స్ సన్షైన్ హాస్పిటల్ managing director doctor గురువారెడ్డికి, KIMS group of hospital chairman doctor B Bhaskar రావుకు రాజీవ్ కనకాల కృతజ్ఞతలు తెలిపారు.
Okay, uh, now, uh, nine Now, listen to me, all of you. One second, sir. I first, you just need to walk through the start, fill in the complete road. Just stay on left, right, right, left, right, left, left. Hands up and down, just slow and simple. Up, down.
Up and down.
పొంగుతున్న పిచ్చి ప్రేమ ఆగదు, దాచమంటే చిన్ని గుండె చాలదు.
Little faster.
Koila hi Koila Koila hi Koila, నువ్వు లేకపోతే దిక్కు తోచదు, చల్లగాలి కూడా ఎటు వీడదు.
Ha. Now, up, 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 right, left, right. Ha.
Koila hi Koila, Koila hi Koila.
Take it round.
చక్కనైన చిక్కనైన చుక్కలాంటి కోయిల, చక్కెర లాంటి ఉక్కెర లాంటి ముక్కెర లాంటి కోయిల, ఎక్కడనైనా చెక్కలేని చిక్కులున్న Koila, ఎక్కడికెళ్తే అక్కడ.
Take it round. Ha. Now, since we all are celebrating National Vascular Day, let's keep the V. Let's do that. Come on. Requesting all the participants to quickly assemble for the warm-up. Now point to the person next. Leg, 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 leg.
తానులే oh Oh ముద్దబంతి లాంటి నీ నవ్వులే జారుతుంటే ఏరుకుంటానులే, దండలాగా అల్లుకుంటానులే.
Now shoulders. Shoulder, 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 shoulder.
Oh oh నువ్వుంటే చాలు కదే, ఇంకేది వద్దు కదే, అంతిష్టం నువ్వు కదే కదే నిజంగా మనదే.
Now, high turn to the person next to you. Ah. Little faster. Left hand. Just flick your leg.
నువ్వు అందమైన అందమైన ఆడపిల్లవే, కొత్త ఆశలేవో రేపుతున్న అగ్గి పుల్లవే.
Leg, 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 leg. Now.
చక్కనైన చిక్కనైన చుక్కలాంటి కోయిల, చక్కెరలాంటి ఉక్కరలాంటి ముక్కలాంటి కోయిల, చిక్కనైనా చక్కలేని చిక్కలున్న Koila, ఎక్కడికెళ్తే అక్కడికొచ్చి చిక్కుకుపోతా కోయిల.
Ha. Shoulder. Shoulder, move your shoulder. Shoulder. Shake your hand. Shake your hand. Shake your hand. Shake your hand.
రెమ్మ వాలదు Koila hi Koila, Koila hi Koila, పొంగుతున్న పిచ్చి ప్రేమ ఆగదు, దాచమంటే చిన్ని గుండె చాలదు.
Ha. Now. This is called game. Faster. Ha. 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 Let's go.
Koila పక్కనుంటే చూపు తిప్పదు, ఎంత తిట్టుకున్నా గాని తప్పదు, నువ్వు దూరం ఉంటే నాకు నచ్చదు.
Ha. Ha. Let's go. Clap for them. Clap for yourself.
అక్కడ కిమ్స్ సన్షైన్లో ఆయనకి కాలు మొత్తం అంతా బ్లడ్ అంతా డ్రైన్ అయిపోయి, అంతకుముందు ప్రాబ్లం వస్తే చిన్న చిన్న వూండ్ కాస్త పెద్దదైపోయి ఆ బ్లడ్ అంతా లోపల ఇరుక్కుపోయి అది మొత్తం అంతా డ్రైన్ అయిపోయి ఆ పైన ఉండే చర్మాన్ని అంతా తీసేస్తే, అంటే ఇంత ఇంత దారుణంగా చెప్పాల్సి వస్తుంది, అదంతా స్కిన్ తీసేస్తే ఆ కాల్ని నేను డాక్టర్ నిశాంత్ గారితో మాట్లాడాను ఫోన్లో. మా మా కజిన్ ఇంకో ఆవిడ ఫోన్ చేసి ఒకసారి మాట్లాడు అంటే మాట్లాడాను. ఆయన అప్పుడు చెప్పారు, సార్ ఇది ప్రాబ్లం సార్, చాలా ప్రాబ్లమాటిక్ ఇష్యూ, లోపల ఎల్లో కైండ్ ఆఫ్ పస్ అంతా ఫామ్ అయింది, అది బోన్ దాకా వెళ్తే we have to amputate, తీసేయాలి కాలన్నారు. సార్ కాలు తీసేయడం ఏంటి సార్, సార్ కొంచెం ఆలోచించండి సార్ అంటే, ఆ, మ్, ఆ మా కజిన్ కూతురిది నిశ్చితార్థం ఉంది టూ డేస్. సార్ ఇది సార్ పరిస్థితి అన్న. ఎందుకు చూసుకోలేదు, ఎందుకు కేర్ తీసుకోలేదు? It was foul smelling. అసలు ఎలా ఉన్నారు, ఎలా చేశారు, ఎలా ఉన్నారు ఇంట్లో అన్నారు. సార్ నిజంగా నాకు తెలియదు, బట్ అంటే సార్ ఓకే రేపు ఆపరేషన్ థియేటర్కి వెళ్ళిన తర్వాత కానీ తీసి కానీ మేము చూడలేము అన్నారు. సరే సార్ చూడండి సార్, ఏ, ఇంకా ఇంకా అంప్యుటేట్ అని అంత సీనియర్ డాక్టర్ చెప్పిన తర్వాత ఇంకా అంతే కదా. లొకేషన్లో I was నీరు గారిపోయి ఉన్నాను. I was totally disturbed, అలా షాటర్డ్ అయిపోయింది. ఇంకా కాలు తీసేస్తారు, ఇదేంటి ఈ నిశ్చితార్థం లోపు తీసేస్తారేమో, ఆ- అప్పుడు పే- పీటల మీద కూర్చోవాలి కదా తండ్రి, ఆ, ఎట్లా ఆ, ఇలాంటి ఆలోచనలను. నెక్స్ట్ డే ఆయన చూసి లక్కీగా రాజీవ్ గారు అక్కర్లేదు, we are saving the foot, leg, foot కాదు leg, we are saving the leg, don't worry అన్నారు. సో నిశాన్ గారు thank you very much sir, thank you. మీరు ముందుకు రావాలి. I should thank KIMS Sunshine తాలూకు ఈ వాస్కులర్ ఎండోవాస్కులర్ టీమ్ మొత్తాన్ని అందరినీ. సార్ రండి సార్, సిఇఓ గారు సార్ రండి, వికాస్ గారు ప్లీజ్ సార్, మీరు న్యూరాలజిస్ట్ అయినా మీరు రావచ్చు సార్, ఎందుకంటే రేపు పొద్దున ఫ్యూచర్లో నేను రావాల్సి వస్తుందేమో. సార్ రండి సార్, డాక్టర్ గారు రండి sir. So I should thank each and every one from my bottom of my heart. I'm thanking them. Thank you sir, thank you very much. లిటరల్గా they saved his leg. Now he's getting treated. అది ఆ- దానికి ట్రీట్మెంట్ పడుతుంది, it will take time. ఇందాక మాధవి గారు చాలా మంచి మాటలు చెప్పారు, ఎందుకంటే ఆవిడ బోల్డ్ అని ఇంటర్వ్యూలు తీసుకుని దాంట్లోంచి చెప్పారు. Let's take girls, let's pledge that ఈ రోజు ఆగస్ట్ సిక్స్త్ నుంచి let's walk. And మీకు మీరు రేపు పొద్దున ఆ, ఇప్పుడు తర్వాత పెళ్ళైన తర్వాత మెనోపాజ్ అక్కడ దాకా చెప్పారు. మనకు మాత్రమే ప్లెడ్జ్ కాదు, let's take a pledge that ఈ అవేర్నెస్ కి ఈ అవేర్నెస్ ని మిగతా వాళ్ళకు కూడా స్ప్రెడ్ చేద్దాం. Let's spread this awareness మిగతా వాళ్ళకు కూడా, మీ ఫ్రెండ్స్ కానివ్వండి, మీ ఇంట్లో ఉన్న పెద్దలు, మీ పెద్దనాన్నలు, బాబాయిలు, చాలా మందికి చాలా మందికి తెలియదు, వాళ్ళందరికీ స్ప్రెడ్ చేయండి. Spread a good word with మీరు నడుస్తూ అదేంటిది walk a mile to live with a smile. Spread a word with a beautiful smile so that they can also smile, laugh, enjoy their life. Okay, so I hope మీరు మీకు మాత్రమే కాకుండా మిగతా వాళ్ళకు కూడా ఇది నేను ఈరోజు ప్రత్యేకంగా నా ఫోన్లో రికార్డ్ చేసుకుంటున్నాను, సో that నేను ఇవంతా రిక్- కొంచెం ఎడిట్ చేసి నా పేజీలో పెడదాం, సో that ఎంతో కొంతమందికి ఒక లక్ష మందికి రీచ్ అయినా రీచ్ అవుతుంది కదా, తెలుస్తుంది కదా. అందుకని నా ప్రయత్నం, నా వంతు ప్రయత్నంగా నేను అది చేస్తాను. మీ వంతు ప్రయత్నంగా మీరు ముగ్గురికి, నలుగురికి, పది మందికి స్ప్రెడ్ చేసినా అది స్ప్రెడ్ చేసినట్టే. అండ్ మీ హెల్త్ కూడా మీరు డెఫినెట్గా కేర్ తీసుకోండి, because ఆడపిల్లలు మీరు ఉంటేనే మగపిల్లలు కానీ భూమి కానీ మిగతా అంతా ఉండేది.
That's true కదా? అంతే కదా. మీకు సహనం ఎక్కువ కాబట్టి మీరు ఆ సహనంతో పాటు అలానే ఉండాలని నేను అంటలేదు. ఎప్పుడైతే జూలు విదిల్చాలో, బెల్ట్ జులిపించాలో, అప్పుడు అవన్నీ చేయండి. బట్ అలాగే spread this good word. So thank you sir, నన్ను పిలిచినందుకు, ఇక్కడ ఈ గుడ్ అంటే ఇంత మంచి కార్యక్రమానికి పిలిచినందుకు. నాకు కూడా I'm aware now. ఈ అవేర్నెస్ క్రియేట్ చేసినందుకు నాకు thank you very much. Thank you sir, thank you very much sir, thank you.
Thank you Rajiv గారు ఫర్ కమింగ్ ఓవర్.
అందరికీ నమస్కారం. వాస్కులర్, ఎండోవాస్కులర్ అనే దాని గురించి నేను పదం పది పది రోజుల క్రితం నాకు కూడా తెలియదు. అయితే మా ఇంట్లో జరిగిన, మా కజిన్కి జరిగిన ఒక ఇన్సిడెంట్ తోటి, కాలుకి ఇబ్బంది తోటి కిమ్స్కి వచ్చినప్పుడు నాకు ఆ రోజు తెలిసింది. ఆల్మోస్ట్ మా కజిన్ కాలు తీసేద్దాం అనుకున్నారు. ఎందుకంటే తీసేయాలి, అది అంత ఫంగస్ పస్సు అంతా ఫామ్ అయింది. బట్ లక్కీగా కిమ్స్ సన్షైన్ వాళ్ళు ఆ కాల్ని సేవ్ చేశారు. అప్పుడు నాకు అర్థమైంది. అప్పుడు చెప్పాడు ఆ తాలూకు ఇంపార్టెన్స్. షుగర్ పేషెంట్స్ కానివ్వండి, అలాగే ఏ పని చేయకుండా మనం కూర్చున్నా కానీ, అలాగే ఆ, మనం ఆ, ఏమంటారు, ఈ వెరికోజ్ వెయిన్స్ ఉన్న వాళ్ళు కానివ్వండి, వీళ్ళందరికీ కూడా ఈ వాస్కులర్, ఎండోవాస్కులర్ ఇది చాలా important. They have to walk, నడవాలి. నడిస్తేనే, యాక్టివ్ గా ఉంటేనే మనకి ఎలాంటి ప్రాబ్లం రాకుండా ఉంటుంది. ఒకవేళ కనుక మనం అలా ఉన్నాం అనుకోండి, న్యాచురల్ గా యాంపిటేషన్ జరగాల్సిందే, తప్పదు. అయితే అవన్నీ జరగకుండా ఉండడం కోసం, ఆ అవేర్నెస్ క్రియేట్ చేయడం కోసం కిమ్స్ సన్షైన్ వాళ్ళు, డాక్టర్ నిశాంత్ గారు, నిశాంత్ రెడ్డి గారు, అలాగే శేఖర్ రెడ్డి గారు, వికాస్ గారు, వాళ్ళంతా group of doctors vascular, endovascular దీంట్లో. సో వాళ్ళందరూ ఈ అవేర్నెస్ ఆగస్ట్ సిక్స్త్ నాడు All India Vascular Endovascular the conduct చేశారు. బోల్డంత అవేర్నెస్ క్రియేట్ చేశారు యంగ్స్టర్స్ మధ్యన. అలాగే మాకు కూడా అవేర్నెస్ క్రియేట్ చేశారు. నేను కూడా నాకు తెలిసిన దాంట్లో ఈ అవేర్నెస్ అందరికీ పంచాలని చెప్పేసి, అలాగే యూత్ను కూడా మీ మాధ్యమం ద్వారా ఆ, నేను కోరుకునేది ఏంటంటే, వీలంత స్ప్రెడ్ చేయండి. వాక్, వాక్, వాక్ అంటే మీరు రోజుకు అరగంట కనుక నడ నడిస్తే you will, అంటే జీవితాంతం with all smiles you will be happy with your family. So please do walk, and prevention is the best medicine. So please do take care of yourself and your family. Thank you.
KIMS Sunshine Begumpet అందరికీ ధన్యవాదాలు వచ్చినందుకు. స్పెషల్ thanks to Madhavi గారు అండ్ రాజీవ్ కనకాల గారు for creating awareness on this vascular day. Thank you.
అండి, August is National Vascular Day. అసలు వాస్కులర్ సిస్టమ్ అంటే ఏంటి, మేము చేసే పని ఏంటి అనే మెయిన్ అవేర్నెస్ క్రియేట్ చేయడానికి ఈ ప్రోగ్రామ్ కండక్ట్ చేస్తున్నాం. మనం సాధారణంగా గుండె నుంచి కాళ్ళ వరకు చేతులకి ఆ, మంచి రక్తం తీసుకెళ్లే వాటిని ఆర్టరీస్ అంటాము. మళ్ళీ చేతుల నుంచి కాళ్ళ నుంచి రివర్స్ లో ఇంప్యూర్ ఇంప్యూర్ బ్లడ్ తీసుకొచ్చేదాన్ని వెయిన్స్ అంటాము. ఈ ఆర్టరీ సిస్టమ్ లో కానీ వెయిన్ సిస్టమ్ వీనస్ సిస్టమ్ లో కానీ ఎటువంటి ప్రాబ్లం వచ్చినా వాస్కులర్ సర్జన్స్ ట్రీట్ చేస్తారు. దాని గురించి అవేర్నెస్ కండక్ట్ చేయడానికి ప్రోగ్రామ్ కండక్ట్ చేస్తున్నాము. ఆ, ముఖ్యంగా స్మోకింగ్ ఆపేసేయడం, ఎక్కువ రోజు ఉదయం అరగంట, సాయంత్రం అరగంట వాకింగ్ చేయడం ద్వారా ఈ డిసీజ్ అన్ని మనం ప్రివెంట్ చేసుకోవచ్చు. Thank you.